హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vicky Lucky Food Recipes. ఈరోజు మన కిచెన్లో గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందాం.
మరి వెజిటేబుల్స్లోనే కింగ్ అయిన ఈ బ్రింజాల్ని
ఎంతో రుచిగా, టేస్టీగా, చాలా ఈజీగా మసాలా పెట్టి ఈ గుత్తి వంకాయ కూరని సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గుత్తి వంకాయలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ పీనట్స్ అండ్ 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండి కొబ్బరి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ గసగసు వేసుకొని ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేయండి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టించండి. చూసారుగా, పౌడర్ ఇలా ఉండాలి. ఇది మసాలా పౌడర్. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ అండ్ అల్లం కట్ చేసుకుందాం. ఆనియన్స్ పెద్దవైతే 2 తీసుకోండి, చిన్నవైతే 4 తీసుకోండి. 2 టమాటోస్ తీసుకోండి. కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. అండ్ వెల్లుల్లి 8 నుంచి 10 వరకు తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకున్న తర్వాత అది మొత్తం ఇందులో వేసేసుకోండి. అండ్ కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అంటే కర్రీలోకి సరిపడినంత ఉప్పు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను నేను. అండ్ కారం కూడా 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మిక్సీ పట్టిద్దాం. సో చూసారుగా, ఫైన్ పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని మనం గుత్తి వంకాయలోకి స్టఫ్ చేద్దాం. నేను ఒక 10 వరకు గుత్తి వంకాయలు తీసుకున్నాను. సో ఇలా కట్ చేసుకున్నప్పుడు ఎడ్జ్ వరకు కట్ చేసుకోకండి, 1 ఇంచ్ వదిలేయండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నప్పుడు అవి విడిపోతాయి. సో గుత్తి వంకాయకి పర్పుల్ కలర్ వంకాయలే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ మసాలా తీసుకొని స్టఫ్ చేసుకుందాం. ఇలా గుత్తి వంకాయలు అన్నిటికీ కూడా మసాలా స్టఫ్ చేసేయండి. అండ్ మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు గుత్తి వంకాయ? ఇలానే ప్రిపేర్ చేస్తారా లేదా డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తారా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది గుత్తి వంకాయ లవర్స్? సో స్టఫింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం కడాయి పెట్టి ఆయిల్ వేసుకోండి. ఒక 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకొని మనం స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఫ్రై చేసుకుందాం. సో చూసారుగా, ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఇప్పుడు రిమైనింగ్ మసాలా అంతా కూడా ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇంకొక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం.
మసాలా వేగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసుకోండి. సో 5 to 10 minutes తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా guti vankaya masala curry ready అయిపోయింది. సో ఇలా గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అండ్ ఈ guti vankaya masala curry మీరు కూడా పర్ఫెక్ట్గా చేయాలి అనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు కూడా చేస్తారు. అండ్ ఈ guti vankaya masala curry rice, roti, chapati, veg pulao వీటన్నిటికీ కూడా సూపర్ కాంబినేషన్. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్ని నాకు చాలా బూస్టప్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. And please like, share, comment and subscribe to our channel. Keep watching for more videos.